బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa 27 acres biggest gated community, HMDA approved, loans facility కూడా అవైలబుల్.
హైదరాబాద్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండ కాసింది. అకస్మాత్తుగా భారీ వర్షం మొదలైంది. క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి కొన్ని చోట్ల కుండపోత వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ వెల్లడించింది. నగరంలో పలు చోట్ల వర్షం కురుస్తోంది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పంజాగుట్టలో వర్షం పడుతుంది. కొండాపూర్, గచ్చిబౌలి, షేక్పేటలో కుండపోత వర్షం కురిసింది. సిటీ శివారు ప్రాంతంలోని రాజేంద్రనగర్, మైలార్దేవ్పల్లి, అత్తాపూర్, శివరాంపల్లి, బండ్లగూడ జాగీర్, కిస్మత్పూర్, హైదర్షాకోట్, హిమాయత్ సాగర్, నార్సింగి, మణికొండ, పుప్పాలగూడ, కోకాపేట, గండిపేట్ తదితర ప్రాంతాలలో కూడా భారీ వర్షం కురుస్తుంది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. భారీ వర్షం పడుతుండటంతో రోడ్లపైన వరద నీరు భారీగా చేరుతుంది. ద్విచక్ర వాహనాలు మెట్రో స్టేషన్లు, బ్రిడ్జిలు, షట్టర్ల కింద తలదాచుకుంటున్నారు. వర్షం కారణంగా వాటర్ లాగింగ్ పాయింట్ల వద్ద నీరు జామ్ అవ్వకుండా హైడ్రా, జీహెచ్ఎంసీ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ప్రజల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. వర్షం వస్తుండటంతో మ్యాన్ హోల్స్ ఓపెన్ అయ్యే అవకాశం ఉందని, వాన తగ్గిన తర్వాత వాహనదారులు బయలుదేరాలని సూచించారు. మరోవైపు తెలంగాణకు 3 రోజుల పాటు వర్ష సూచన చేసింది భారత వాతావరణ శాఖ. వచ్చే 3 గంటలు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. మెదక్ జిల్లాలో రాబోయే 2-3 గంటల పాటు మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మధ్యాహ్నం 1 గంట వరకు పలు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. ఆదిలాబాద్, హైదరాబాద్, జగిత్యాల, జనగామ, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, మేడ్చల్, మల్కాజ్గిరి, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, వరంగల్, హనుమకొండ, యాదాద్రి, భువనగిరి జిల్లాలలో ముసురుపట్టి తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. గురువారం తూర్పు తీరంలో 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని విశాఖ వాతావరణ శాఖ హెచ్చరించింది. సముద్రంపై తుఫాను ప్రభావం లేదు, కానీ వాతావరణ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని విశాఖ వాతావరణ శాఖ సూచించింది. మరోవైపు రాబోయే 5 రోజుల పాటు కోస్తా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. శుక్రవారం నాడు ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలలో వర్షపాతం తీవ్రంగా ఉండే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. గురువారం తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వేయవచ్చని, మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రకాష్ జైన్ హెచ్చరించారు. మంగళవారం గుంటూరు, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, బాపట్ల, విజయనగరం జిల్లాలలో వానలు కురిశాయి. అత్యధికంగా సాయంత్రం 5 గంటల వరకు గుంటూరు జిల్లా నల్లపాడులో 71.5 మిల్లీమీటర్లు, కాకుమానులో 52, ప్రకాశం జిల్లా నాగులుప్పాలపాడులో 48.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.